చరిత్ర సృష్టించేందుకు అడుగుదూరంలో టీమిండియా. దక్షిణాఫ్రికాలో భారత జట్టు టీ ట్వంటీ సిరీస్ ఆడడం ఇది ఏడవసారి. ఈ కాలంలో టీమిండియా ఒక్కసారి మాత్రమే సిరీస్ కోల్పోయింది. ఈసారి కూడా సిరీస్లో ఓటమి చవిచూడాల్సిన అవసరం లేదు. చివరి మ్యాచ్లో దక్షిణాఫ్రికా గెలిస్తే సిరీస్ డ్రాగా ముగుస్తుంది. అదే సమయంలో జోహన్నెస్బర్గ్లో కూడా టీమిండియా గెలిస్తే సిరీస్ని మూడు ఒకటితో కైవసం చేసుకుంటుంది. దీనితో పాటు భారత్ దక్షిణాఫ్రికా మధ్య టీ ట్వంటీ సిరీస్లో ఒక్క జట్టు మూడు మ్యాచ్లు గెలవడం కూడా ఇదే తొలిసారి. ఇంతకుముందు ఏ జట్టు కూడా రెండు మ్యాచ్లకు మించి ఆడలేదు. భారత దక్షిణాఫ్రికా మధ్య నాలుగు లేదా అంతకంటే ఎక్కువ మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్ జరగడం ఇది రెండోసారి మాత్రమే. అంతకుముందు రెండు వేల ఇరవై రెండులో దక్షిణాఫ్రికా భారత్ను సందర్శించింది. ఆ తర్వాత ఐదు మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్ ఆడింది. అయితే ఈ సిరీస్ రెండు రెండుతో సమంగా ముగిసింది. నిజానికి ఒక మ్యాచ్ వర్షంలో కొట్టుకుపోయింది. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు టీమిండియాకు ఒక పెద్ద అవకాశం వచ్చింది. దీంతోపాటు రెండు వేల పద్దెనిమిదిలో దక్షిణాఫ్రికాలో జరిగిన చివరి టీ ట్వంటీ సిరీస్ను టీమిండియా కైవసం చేసుకుంది. ఆ తర్వాత ఇరు జట్ల మధ్య మూడు మ్యాచ్లు జరగగా భారత జట్టు రెండు ఒకటితో విజయం సాధించింది.